రాజధాని మంత్రి నేనే. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు రాజధాని మంత్రిగా ఇచ్చి, నారాయణ నీ మీద నమ్మకం ఉంది, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో మన రాజధాని నెంబర్ 1 కావాలని నా చేతిలో పెట్టారు. అన్నట్టుగానే రాజధాని కట్టడానికి ల్యాండ్ లేదు, ఒక్క సెంటు లేదు. లేకపోతే ల్యాండ్ పుల్లింగ్ ద్వారా కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలని ఒక పైసా ఖర్చు లేకుండా ఈ రాష్ట్రానికి చేసి పెట్టారు. 2015 జనవరి 1వ తేదీ జీవో ఇచ్చారు. 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకి 74,000 ఎకరాలని ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు లేకుండా ల్యాండ్ పూలింగ్లు చేసి పెట్టాను నేను. తెల్లవారి 6 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా 58 రోజులు అమరావతి రాజధానిలో ప్రతి విలేజ్, ప్రతి ఇంటి, ప్రతి గడప దొక్కా. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశా, రాజధాని వస్తే మీ భూములు విలువ ఎంత పెరుగుతుంది, మీ ల్యాండ్ పూలింగ్కి ఇస్తే ఒక్కొక్కరికి 1450 చదరపు గజాలు ఇస్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తే చక్కగా నమ్మారు, ఇచ్చారు. అన్నట్టుగానే అక్కడ రాజధాని కట్టడానికి లండన్లో నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని ఒక టాప్ డిజైనర్ ఉంటే వాళ్ళకి ఇచ్చాం. బ్రహ్మాండంగా డిజైన్ చేశారు. 48,000 కోట్ల రూపాయలు టెండర్స్ నేను ఇచ్చాను ఆ మంత్రి శాఖ నుంచి. 48,000 కోట్ల రూపాయలు అంతా ఇంత కాదు, 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశాం. 9,000 కోట్ల రూపాయలు ప్రజాధనం, మీరు కట్టిన ట్యాక్సీలే. కానీ ఈ ముఖ్యమంత్రి అన్యాయం చేశాడు. బ్రహ్మాండమైన రోడ్లు అమరావతి రాజధానిలో 34 ఎకరాల్లో ఎక్కడా వైర్లు ఉండవు, ఎక్కడా ఎలక్ట్రిక్ వైర్లు ఉండవు, అన్ని భూమి లోపలే. అలాంటి డిజైన్ చేసాం. అంత underground drainage, underground water ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చేసాం. కానీ అన్యాయం చేశాం. మరొక 1 ఇయర్ కానీ ఉంటే అమరావతి రాజధాని అయిపోయిండేది. 3,600 హౌసెస్, 3,600 హౌసెస్ అధికారులకు కట్టాం బ్రహ్మాండంగా. వాటిని మూసేశాం బ్రహ్మాండంగా. లేకుంటే 10 సంవత్సరాల్లో 30 లక్షల మంది జనాభా అక్కడ ఉండేటట్టుగా డిజైన్ చేశాం. అది పూర్తయి ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. కానీ అన్యాయం చేశాడు. 9,000 కోట్ల రూపాయలు ప్రజాధనాడు ఖర్చు పెడితే దాన్ని వదిలేశాడు. అలాంటి శాడిస్ట్ ముఖ్యమంత్రి. వస్తున్నాయి జూన్ 4 దాకా ఆగండి. జూన్ 4కి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ వస్తుంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. రాగానే 2 సంవత్సరాల్లో ప్రపంచంలో టాప్ 5 కాదు, ప్రపంచంలో నెంబర్ 1 రాజధాని మన రాజధాని అవుతుందని తెలియజేస్తూ.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.